ఒకసారి కడబూర ధ్వనించి ప్రభు వచ్చాడు అనుకోండి, ఆ తర్వాత యుద్ధం లేదు, నిత్య విశ్రాంతి, నిత్య మహిమానందం. ఇంకక్కడ యుద్ధం లేదు, శత్రువులు ఉండరు అక్కడ. కానీ ఈ భూమి మీద మన చుట్టూ శత్రువులు ఉన్నారు, కనిపించని శత్రువులు ఉన్నారు. మనం బలంగా ఉండాలి, మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, పరాక్రమము కలిగి ఉండాలి. ఒక సైనికుని వలె ఎల్లప్పుడూ మెలకువ కలిగి ఉండాలి. ఎంతో కాలం కాదు, కొద్ది కాలమే. మధ్యప్రాచ్యంలో యుద్ధాలు ప్రారంభమైనవి. ఈ యుద్ధాల పరంపరలో ఒకటిగానే రష్యా ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వస్తుంది. ఆ తర్వాత కొద్ది నెలల్లో యేసయ్య వచ్చేస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, యుగాంతం బుక్ చదవండి, ఎగ్జాక్ట్ క్యాలిక్యులేషన్ రాశాను. నలభై రెండు నెలలు ప్రపంచ ఏక ప్రభుత్వం స్థాపించబడ్డాక నలభై రెండు నెలల్లో కడబూరం మ్రోగుతుంది. యేసు ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, నిన్ను నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పటి వరకు జాగ్రత్తగా ఉందాం. నిద్రపోవాల్సిన సమయం ఇది కాదు. ఈ లోక సుఖాల కొరకు, సంపదల కొరకు పరిగెత్తాల్సిన సమయం కాదు. మెలకువగా ఉందాం, బలంగా ఉందాం, బలవంతులమై ఉందాం. ఏ ఒక్క విషయంలో కూడా నువ్వు సైతానికి లొంగడానికి వీల్లేదు. కుటుంబ జీవితం కానీ, ఆత్మల సంపాదన ప్రయాస కానీ, ఏకాంత ప్రార్థనా జీవితం కానీ, వాక్య ధ్యానము కానీ, సహోదరులను ప్రేమించడం కానీ, దైవజనులకు లోబడడం కానీ, దీన మనస్సు సాత్వికం కలిగి ఉండడం కానీ, అన్ని విషయాలలో సాతానుకు ఏమాత్రము మనం తావియ్యకుండా దేవునికి మాత్రమే లోబడుతూ జీవించటానికి కావలసిన బలాన్ని వాళ్ళ దేవుని దగ్గర అడుక్కుందాం, పొందుకుందాం. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అడగడం నీది ఆలస్యం, కానీ సీరియస్గా అడుగుతున్నావా? చిత్తశుద్ధితో అడుగుతున్నావా? పట్టుదలతో అడుగుతున్నావా? నిజంగా నీకు కావాలా అని చూస్తాడు ఆయన. పెదవులతో చేసే ప్రార్థనకు దేవుడు దిగిరాడు. హృదయంలో నిజమైన కోరిక ఉంటే రాకుండా ఆయన్ని ఆపగలిగే శక్తి ఏది లేదు. వచ్చేస్తాడంతే. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.